హాయ్ అండి, మా ఇంటి పొదరిల్లుకు స్వాగతం. ఈరోజు వచ్చేసి కందిపొడి చేస్తున్నానండి. కందిపొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది. అన్ని పప్పులే కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కు చాలా మంచిది. వేడివేడి అన్నము నెయ్యి, వేడివేడి ఇడ్లీ, వేడి దోశ నెయ్యి వేసుకొని తిన్నా కానీ మళ్ళీ మర్చిపోరు దాన్ని, అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేనైతే ఇడ్లీ, అన్నము, దోశ అన్నీ వేసేసిన, చాలా బాగున్నాయని తిన్నారు మా పిల్లలు. ఇనుప కడాయి పెట్టుకుంటే, ఇనుప కడాయిలో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఇనుప కడాయి తీసుకొచ్చిన, కొనుక్కొచ్చిన అనమాట మార్కెట్లో. అయితే కడాయి పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పు చిన్న మంట మీద వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. కొంచెం ఇట్లా నల్ల నల్లగా కనిపిస్తుంది కదా, మంచి కమ్మని వాసన వస్తుంది అనమాట పప్పు అంతా వేగిన తర్వాత. ఒకసారి ఇప్పుడు కొంచెం కింది మీది కనుక్కోవాలి. ఒకసారి ఎంత కలిపినా కానీ అడుగు అనేది అట్లా ఉండిపోతుంది కదా, ఇట్లా కింది మీద అనుకుంటే పర్ఫెక్ట్గా వేగుతుంది పప్పు. అనుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి కందిపప్పు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని చిన్న మంట మీదనే ఈ రెండు పప్పులు కలిపి ఒక నాలుగైదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. కలర్ బాగా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత కరివేపాకు ముందు వాటర్లో కడిగి వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ కింద అయినా కొంచెం ఎండకైనా ఆరబెట్టుకొని పిడికడు కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ చింతపండు వేసుకోవాలి. ఒక పది పదిహేను ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఇప్పుడు మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు అంతా బాగా డ్రై కావాలన్నమాట, పొడి పొడి కావాలి కరివేపాకు, అంత మంచిగా వేయించుకోవాలి. అది మిరపకాయలు, చింతపండు, కరివేపాకు అంతా ఇట్లా వాటర్ సేమ్ ఏమంటారు కొంత పడి అస్సలు తడి ఉండొద్దు అనమాట. ఇట్లా నలిస్తే పొడి కావాలి కరివేపాకు. ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దించేసుకోవాలి. ఒక్కొక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దించేసుకోవాలి. బాగా డ్రై అయితే మంచిగా వేగుతాయి అన్నీ.
దించుకొని చల్లగా అయిన తర్వాత పప్పులన్నీ ఒక దాంట్లోకి తీసుకోవాలి గిన్నెలకు, లేకపోతే అడుక్కుంటాయి కదా, మాడిపోతాయి ఎక్కువ. కడాయి వేడిగా ఉంటుంది కదా, ఐరన్ది కాబట్టి బాగా వేడి ఉంటుంది. పప్పులన్నీ ఒక దాంట్లోకి తీసుకొని కరివేపాకు అంటే ఇట్లా పొడి అవుతుంది కదా, అంతసేపు వేరే దాంట్లోకి తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేరే చల్లగా చేసుకోవాలి కడాయిలో పెట్టుకొని. ఇప్పుడు చల్లగా అయినాక మిక్సీకి వేసుకోవాలి. మిర్చి అవన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా పొళ్ళల్లో కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కల్లుప్పు వేసుకొని మెత్తగా పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలో తీసుకొని మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. మళ్ళీ అంత వేడి ఉందనుకో బూజు వస్తుంది, పొడి చాలా రోజులు ఉండదు. ఇట్లయితే ఒక ఐదారు నెలలు అయినా కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఇడ్లీ ఇడ్లీ చేసిన ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇడ్లీ మీ పెట్టి కందిపొడి వేసి నెయ్యి వేసి ఇచ్చిన మా పిల్లలకి గిన మంచిగా బాగుందనేసి తిన్నారు. చట్నీ కూడా వేసుకోలేదు. కందిపొడి నెయ్యి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్దీ కూడా పిల్లలకు. ఒక్క చుక్క కూడా నూనె లేదు కదా, నూనె లేకుండా కందిపొడి. నెయ్యి అయితే ఏం కాదు, పర్వాలేదు వేసుకోవచ్చు. ఓకే అండి, కందిపొడి వేయడం అయిపోయింది. దోశ కూడా వేసిన, పెసరట్టు కూడా వేసిన నేను. పెసరట్టు కూడా చాలా బాగుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, బాయ్.